Audio Jungle.
ఆర్డిఏ స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో గిరిజనుల సమస్యలపై పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ ముఖాముఖి సమావేశం. అందులో భాగంగా విడవలూరు మండలం పార్లపల్లి యానాదుల సంఘం, అలాగే కొడవలూరు మండలం వినాయక కాలనీ రాజుపాలెం నేరుగా జిల్లా కలెక్టర్ యానాదులో ఉంటున్న ఊరి గుడిసెలు దగ్గరకొచ్చి వాళ్ళ సమస్యలు నేరుగా తెలుసుకోవడం జరిగింది. ప్రభుత్వం చేయవచ్చే పథకాలు అందుతున్నాయా లేదా, ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టి ఇచ్చే మార్గం, అలాగే త్రాగునీరు పలు సమస్యలపై నేరుగా బాధితులను అడిగి తెలుసుకుని వారికి జిల్లా కలెక్టర్ హామీ ఇవ్వడం జరిగింది.
సంస్థ ఆధ్వర్యంలో గిరిజనుల సమస్యలపై జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారు ముఖాముఖి సమావేశం రాజుపాలెంలోని పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి కళ్యాణ మండపంలో సమావేశం జరగనుంది. మీకు లైవ్లో చూపిస్తాను. అలాగే ఇక్కడ రాజుపాను అలాగే ఇక్కడ రాజుపాలెంలో వినాయక కాలనీ గిరిజనులు పడే కష్టాలు ఏ విధంగా ఉన్నారో, వాళ్ళ ఇల్లు లేకుండా వాళ్ళకి బ్రతుకు జీవనం ఏ విధంగా, వాళ్ళకి సంపాదన లేకుండా ఏ విధంగా కష్టపడుతున్నారో అనేది, ఇల్లు వాకిళ్ళు లేకుండా ఏ విధంగా బాధపడుతున్నారో అనేది జిల్లా కలెక్టర్ గారు నేరుగా వచ్చి ఫస్ట్ పార్లపల్లి సందర్శించి ఇక్కడ రాజుపాలెం వినాయక గిరిజన సంఘంలో కొంచెం లైవ్లో వచ్చి చూడబోతున్నారు. మీకు లైవ్లో చూపిస్తాను. ఇది ఇప్పుడు వచ్చి జిల్లా కలెక్టర్ గారు సందర్శించే స్థలం అన్నమాట. ఇది ఇక్కడ రాజుపాలెంలో వినాయక కాలనీ చూడండి. మన యానాదులకి ఇంకా కూడా ఇల్లు లేకుండా, వీళ్ళలో చైతన్యం లేక ఇంకా ఏ విధంగా మగ్గిపోయి కష్టాలు పడుతున్నారో చూడండి. ఇంకా పూరి గుడిసెల్లో ఎక్కడ ఏ రాత్రి కాడ పాములు వచ్చి ఇదైపోతాయని కూడా తెలియదు. పసిబిడ్డలను వేసుకొని ఏదో బతుకుతున్నారు చూడండి. వీళ్ళని మన యానాదులు చూడండి, పసిపిల్లలను పెట్టుకొని ఇల్లు వాకిళ్ళు డోర్లు లేకుండా ఈ విధంగా అసలు జీవనం చేస్తూ ఉన్నారు. వీళ్ళని ప్రభుత్వం గుర్తించి ఈ రోజు నాడు జిల్లా కలెక్టర్ గారు నేరుగా వీళ్ళ దగ్గరకు వచ్చి సమస్యలు తెలుసుకొని కళ్ళారా చూసి వీళ్ళకి ఈ గృహాలు ఏర్పాటు చేయడానికి వస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం పలికి వారి సమస్యలు విన్నపించుకునేదానికి గిరిజన మహిళలు కలెక్టర్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. రాజుపాలెం వినాయక కాలనీ జిల్లా కలెక్టర్ రాజుపాలెం వినాయక కాలనీ వస్తున్నారు.
ఒకసారి చూస్తామా?
అటు వెళ్ళిపో, సరిపోతమ్మా, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
గంట అంటే ఇప్పుడు బ- బడికి ఏం పంపట్లేదా? ఏం క్లాస్ చదువుతున్నావు? ఆ? చుట్టుపక్కన ఏం లేదా? ఎంత దూరం?